హాయ్, హలో, నమస్తే. Jyothi kitchenకి స్వాగతం. ఈరోజు మనము దొన్నె బిర్యానీ చేసుకుందామండి. ఇది కర్ణాటక స్టైలు. ఇది చేసుకునే విధానం చాలా కొత్తగా ఉంటుంది, అట్లాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అది ఎట్లా చేయాలో చూద్దాము. బిర్యానీలోకి కావాల్సినవి పేస్ట్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలండి: చెక్క, లవంగాలు, నల్ల యాలక్కాయలు, మామూలు యాలక్కాయలు, తర్వాత స్టార్ పువ్వు, జాపత్రి, సోంపు, షాజీరా, తర్వాత కొంచెం మిరియాలు, ఒక 3 ఈ ఆకండి బిర్యానీ ఆకు, తర్వాత పెద్ద ఉల్లిపాయలు, 2 పెద్ద ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, ఇవన్నీ కలిసి చక్కగా పేస్ట్ లాగా అంటే వేయించుకొని పేస్ట్ లాగా తయారు చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద బాండీ పెట్టుకొని చక్కగా కొంచెం 2 స్పూన్లు ఆయిల్ పోసుకొని వేయించుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత ఇవి మనం ఏ అయితే దినుసులు తీసుకున్నామోనండి, పలావ్ దినుసులు, ఓకేనండి. ఇవన్నీను చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని చక్కగా వీటిని ఆరనిచ్చుకున్న తర్వాతే మనం పేస్ట్ లాగా చేసేసుకుందాము. నేను స్టవ్ కట్టేసేసా. ఇప్పుడు మనం ఏ అయితే చక్కగా వేయించుకున్నామో వాటన్నిటిని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఈ మసాలా దినుసులు అవన్నీ చక్కగా ఫ్రై చేసుకున్నాం కదండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఒక అరగంట పాటు మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా చికెను. సరేనండి, చక్కగా ముక్కలు అయితే కొంచెం ఉడికినాయి. తర్వాత మనం ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నామో ఆ పేస్టు, అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసేసి నీళ్ళు అనేవి బాగా తెరిలినాయండి. ముక్క కూడాను చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఈ బియ్యం ఏ అయితే నానబెట్టుకున్నామో అరగంట పైనే నానియి ఆ బియ్యం వేసేసుకుందాము. కింద దొన్నె బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా చక్కగా కుదిరిందండి. అయితే ఇదిగో ఈ దొన్నె అనేది నాకు చేత కాలేదు, మా తమ్ముడు రెడీ చేశాడండి. ఇందులో ఈ అన్నం అంతా వేసేస్తున్నాను. చూడండి ఎంత బాగా కుదిరిందో అసలు, చాలా బాగుందండి, చాలా టేస్ట్ వచ్చింది. మీరు కూడాను ఎట్లానే చేసుకొని, నేనైతే ఏ కొలతలతో వాడానో అదే మీరు చూసుకొని మీరు తగ్గట్టుగా బియ్యం కానీ చికెన్ కానీ ఏదెంత తీసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా తీసుకొని వండుకోండి. చాలా అయితే చాలా టేస్ట్గా ఉందండి.